ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్ మరో సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోలోని హామీలను 99% అమలు చేశామని చెప్పారు. ఎన్నికల్లో వేసే ఓటే రాబోయే 5 ఏళ్ల భవిష్యత్ అని వ్యాఖ్యానించారు. ఇక తమ 58 నెలల పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించామని తెలిపారు. కులమత రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలను పంపిణీ చేశామన్నారు. వైసీపీకి ఓటు వేస్తే పథకాలు కొనసాగుతాయని, అంటే వైసీపీకి ఓటు వేస్తేనే పథకాలు కొనసాగుతాయని చెప్పారు. విప్లవాత్మకమైన మార్పులను తెచ్చి పాలన సాగించామన్నారు. తమ పాలనలో నిరుద్యోగాన్ని తగ్గించామని, 2,30,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామని సీఎం జగన్ పేర్కొన్నారు. అవ్వాతాతలు, అక్కా చెల్లెళ్ళు తనను మళ్లీ ఆదరించాలని సీఎం జగన్ అయితే కోరారు. మళ్లీ ఆదరించండి ఏపీ ప్రజలకు సీఎం జగన్ కీలక పిలుపునైతే ఇచ్చారు. మరొకసారి తనకు ఓటేయమని, సంక్షేమ పథకాలు తనకు ఓటేస్తేనే సంక్షేమ పథకాలు అయితే కొనసాగుతాయని మరొకసారి చెప్తూ ఆయన అయితే చెప్పడం జరిగింది. మరోపక్క టీడీపీ జనసేన కూటమి వైసీపీకి మించిన పథకాలను అయితే కనుక అనౌన్స్ చేశారు. నిన్నటి రోజున మన ఛానల్లో మేనిఫెస్టో కూడా వివరించడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి.